నేను బాంబు దగ్గర కూర్చొని మాట్లాడతానండి మీకు.
ఈ మంత్ ఎండింగ్ వరకు ఉంటుందండి, ఇయర్ ఎండ్ ఆఫర్ అనుకోవచ్చు.
December.
One lakh three vehicles Warrior Mini fifty to sixty kilometres range వస్తుంది.
Okay
సో డీలర్షిప్స్ ఇవ్వడం ఆల్రెడీ స్టార్ట్ చేసామండి.
ఓకే
సో మా డీలర్కి కావాల్సిన క్వాలిటీ ఏంటంటే number one passion, second thing six lakhs investment.
మీరు ఇది చెప్పారు, రేపు పొద్దున్న ఏదైనా ప్రాబ్లం ఎవరి నుంచైనా వచ్చిందంటే మాత్రం you are the responsible person.
Hundred percent అండి. Mac
Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. ప్రెసెంట్ అయితే మనం హైదరాబాద్లో అయితే ఉన్నామండి. హైదరాబాద్ చర్లపల్లి mac motors యొక్క మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు అయితే ఉండడం జరిగింది. సో నిఖిల్ గారిని అయితే కలవడానికి వచ్చాం. mac motors ఎండి నిఖిల్ గారి మీకు పరిచయం అక్కర్లేనటువంటి వ్యక్తిని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇటీవల కాలంలో మనం చేసినటువంటి ఈ mac motors సంబంధించినటువంటి వెహికల్ వీడియో చాలా వైరల్ అయితే అయింది. సో ఇంకోసారి అయితే మీకు పరిచయం చేస్తాను. Hi sir, nice meeting అండి.
హలో అండి నీలు గారు, welcome to Mac Motors.
మీరు ఆల్వేస్ welcome చెప్తూ ఉంటారండి మాకు. సో సంవత్సరం అయితే అయిపోయింది మిమ్మల్ని కలిసి. చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయండి నా మైండ్లో.
అవునండి, ఓకే,
సో మీరైతే ఎప్పుడు కూడా యంగ్ అండ్ ఎనర్జెటిక్గా కనిపిస్తూ ఉంటారు.
thank you.
ఎందుకనేసి అంటే మీ ప్రొడక్ట్ మీద మీకు ఉండేటటువంటి విశ్వాసం అదని నేను అనుకుంటున్నాను.
మా నాకన్నా కూడా అండి మా కస్టమర్కి కాన్ఫిడెంట్ ఎక్కువ అండి మా ప్రొడక్ట్ పైన, వాళ్ళు ఇచ్చే మోటివేషన్ అండి.
ఎంతవరకు? Okay, super.
Exactly,
Mac Motors అనేది ఇటీవల కాలంలో మనం వెహికల్స్ వీడియో అయితే చేసాం కదండి. మ్యాక్ మో మ్యాక్ ఎలక్ట్రిక్ వెహికల్స్ సంబంధించిన వీడియోస్ అయితే చేసాం కదండి.
అవును అవునండి,
దాంట్లో చాలా కామెంట్స్ అయితే వచ్చాయండి. దానికి సంబంధించి నేను మీకు కొన్ని క్వశ్చన్స్ అయితే సూటిగా అడుగుదాం అనుకుంటున్నాను.
ఓకే
మీరు ఏం సమాధానం చెప్తారనేది నేనైతే ఇప్పుడు ఆలోచిస్తాను. ఫస్ట్ థింగ్, సో ఫిఫ్టీ థౌజండ్లో మనం ఒక ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కోవచ్చు అని చెప్పేసి మీ ఎలక్ట్రిక్ వెహికల్ పరిచయం చేసాం. మీరు చాలామందికి అయితే డెలివరీ చేశారు ఆంధ్ర తెలంగాణలో. సో సర్వీస్ అయితే చాలా ప్రాబ్లంగా ఉందండి, ఈ సర్వీస్ ఇష్యూస్ అయితే ఉన్నాయని చెప్పేసి చాలామంది కామెంట్ సెక్షన్లోకి వచ్చి కామెంట్ చేస్తూ ఉన్నారు. సో దానికి మీ ఆన్సర్ ఏంటండి అసలు?
ఓకే. ఇక్కడ నేను మీకు రెండు విషయాలు చెప్తాను. కామెంట్ చేసే కస్టమర్ మ్యాక్ కస్టమరా కాదా అనేది మా క్లారిటీ లేదు. సెకండ్ థింగ్ ఏంటంటే ఎప్పుడైతే మేము కామెంట్స్ అంటే నేను ఫ్రీక్వెంట్గా చూస్తూ ఉంటాను, ఎనీ టైంలో నేను ఫ్రీ ఉన్న టైంలో, at the free time frequent చూస్తూ ఉంటాను. అంటే ఈ కస్టమర్ నేమ్తో ఏదైనా కామెంట్ ఉందా అని చూస్తాను. అంటే యాక్చువల్గా ఏదైనా మా ఈఆర్పీలో అయినా సర్వీస్ కంప్లైంట్స్లో అయినా ఎక్కడ ఉందా అని చూస్తాను, బట్ ఎక్కడ ఉండదు. ఇన్ కేస్ ఉన్నా కూడా ఏదో ఒక నెగిటివ్ కామెంట్ దానికంతా అంటే అర్థం లేని దానికి అర్థం ఇవ్వడం యూజ్లెస్ అని నేను అనుకుంటాను.
అంతే, హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఇన్ కేస్ ఉంది అనుకోండి, ఆటోమేటిక్గా మా సేల్స్ టీమ్ ఎప్పటికీ యాక్టివ్ ఉంటారు, సర్వీస్ టీమ్ యాక్టివ్ ఉంటారు. ఆ బేస్లో మా సర్వీస్ సపోర్ట్ ఈమెయిల్ ఎప్పటికీ యాక్టివేట్లో ఉంటుంది. ఇన్ కేస్ ఈ మూడు టచ్ పాయింట్స్లో ఎక్కడైనా ఒక దగ్గర టచ్ అవ్వాలి కస్టమర్.
అవును
సెకండ్ థింగ్ ఏంటంటే one year six months complete అయిన వెహికల్స్ మీతోనే చాలా రివ్యూస్ చేయించాను నేను. నాకు వాళ్ళు ఎవరు కూడా తెలియదు.
అవును,
దట్టు సరే మీ సిటీకి దగ్గర ఉన్నారు, చలో ఓకే ఒకసారి చేయండి. ఎక్కడైనా కూడా మీకు అది కనపడాల్సిందే.
ఓకే, నేను మీకు ఒక ఇంకో విషయం కూడా నేను క్లియర్ చేస్తానండి.
ఓకే,
సో ఒకసారి ఏమైందంటే టీవీఎస్ అపాచీలో ఒక ప్రాబ్లం వచ్చింది. అదేంటంటే వాళ్ళు ఇచ్చినటువంటి ఫీచర్ పనిచేయట్లేదు. దాన్ని నేను టెస్ట్ చేసి అది వర్క్ చేయట్లేదని చెప్పేసి నేను ఒక వీడియో రిలీజ్ చేశాను. చేస్తే డైరెక్ట్ నాకు కంపెనీ నుంచి కాల్ వచ్చిందనమాట. ఏమని వచ్చిందంటే ఆ డిస్ప్లేలో చూసారనమాట, హాయ్ నీలామోహన్ అని వస్తుంది కదా. సో హాయ్ నీలామోహన్ అని వచ్చింది చూసి ఈ నీలామోహన్ అనే పేరుతో ఎవడైనా బండి కొన్నాడా లేదా ఒక్కసారి అయితే మీరు ఓపెన్ చేయండి అని చెప్పేసి అంటే డైరెక్ట్ నా నా ఫోన్ నెంబర్ వెళ్తుంది కదా. సో కంపెనీ నుంచి డైరెక్ట్ కాల్ వచ్చిందనమాట. వాళ్ళు రెస్పాండ్ అయ్యారు, వాళ్ళు ఏ విధంగా చేయమన్నారు ఆ విధంగా చేస్తాను. అప్పుడు కూడా వర్క్ చేయలేదు, ఇదంతా వేరే విషయం. సో ఇప్పుడు మీ ఇప్పుడు ఈ సందర్భంగా నేను మన సబ్స్క్రైబర్కి తెలియజేసేది ఏంటంటే ఎవరైతే వెహికల్ కొనలేదో వాళ్ళే కామెంట్ చేశారు అనేటటువంటి విషయాన్ని అయితే తెలియజేసి, ఎందుకంటే నేను మిమ్మల్ని టూ థౌజండ్ సెవెంటీన్లో మీరు ఈ కంపెనీ స్టార్ట్ చేశారన్నారు కదండి.
అవునండి,
టూ థౌజండ్ సెవెంటీన్లో ఒక ఎలక్ట్రిక్ వెహికల్ కంపెనీ స్టార్ట్ చేసి మధ్యలో ఈ కోవిడ్ వచ్చింది, వాటన్నిటిని కూడా తట్టుకొని కంపెనీ ఈ విధంగా ఎస్టాబ్లిష్ చేస్తూ ఇంకెప్పటికీ కొత్త వేరియంట్స్, కొత్త టెక్నాలజీ వీటంతటినీ కూడా తీసుకొని వచ్చారంటేనే మీ కంపెనీ మీద నాకు నమ్మకం అయితే కలిగింది. తర్వాత నేను ఏంటంటే ఒక కస్టమర్ ఫీడ్బ్యాక్ కూడా తీసుకున్నానండి. ఆ వీడియో కూడా మీకు ఎండ్ స్క్రీన్లో విడిచిపెడతా ఉంటాను. వాళ్ళకి సర్వీస్ ఏ విధంగా వస్తుంది, ఏమైనా వాళ్ళకి కూడా ఒక ఇష్యూ వచ్చింది, ఒక టెక్నీషియన్ నెంబర్ మీరు ఇస్తే కాల్ చేశారని చెప్పారు, వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అయ్యారో కూడా చెప్పారనమాట. కాబట్టి మీరు ఏం టెన్షన్ పడకండి. సో నేనైతే ఈ mac motors యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను కదా, మీ వెహికల్కి ఏమైనా సరే ప్రాబ్లం వస్తే ఖచ్చితంగా డైరెక్ట్ మీరైతే కాల్ చేయండి కదా,
will get back అండి. ఇన్ కేస్ రియల్గా కస్టమర్కి ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము హెల్ప్ చేస్తాం, దాంట్లో ఇష్యూ లేదు.
డైరెక్ట్ కాల్ చేయండి. ఇంకా అప్పటికీ అవ్వకపోతే నేను ఏ కామెంట్ కూడా డిలీట్ చేయట్లేదు కాబట్టి నేను మీకు ఆ అష్యూరెన్స్ అయితే నేను mac motors తరపున ఇస్తాను. Neelu arts automobile YouTube channel తరపున నేనైతే మీకు తోడు ఉంటాను, అంతే కదండి. మీకు ఫ్రెండ్లీగా ఉండకూడదు కదా, నేను మా సబ్స్క్రైబర్కి
ఆబ్వియస్లీ అండి, అంటే ఆబ్వియస్లీ మేము కూడా కస్టమర్ సైడే ఉంటామండి. What we మేము ఏదైతే బెస్ట్ ఇవ్వగలుగుతామో ఆ బెస్ట్ ఎప్పటికీ ట్రై చేస్తూనే ఉంటాం.
customer side ఉండాలి మనం. ఓకే, తర్వాత ఏంటంటే ఇటీవల కాలంలో మీ వీడియో రిలీజ్ చేసిన తర్వాత చాలా వీడియోస్ అయితే నేను చూశాను. నలభై వేలకి నలభై రెండు వేలకి ఇలా ఎలక్ట్రిక్ వెహికల్స్ ఇస్తున్నాం అని చెప్పేసి మార్కెట్లో వస్తున్నాయి. సో చాలా బ్రాండ్స్ అయితే వస్తున్నాయి కదా. సో వీటన్నిటితో పోటీ పడుతూ మీరు ఆ రేట్కి ఇవ్వడానికి ఏమైనా ఇటీవల కాలంలో మనం చూపించినటువంటి మన వీడియోస్లో ఏదైతే లాస్ట్ సెప్టెంబర్లో చూపించామో ఆ క్వాలిటీ యాక్సెసరీస్ యూజ్ చేస్తున్నారా, లేదంటే స్పేర్ పార్ట్స్ యూజ్ చేస్తున్నారా, లేదంటే కాస్ట్ కటింగ్లో భాగంగా ఏమైనా కట్ చేస్తారండి మొత్తం, ఏమైనా కాంప్రమైజ్ అవ్వాల్సి వచ్చిందా?
నీలు గారు ఇక్కడ
ఓపెన్గా చెప్పండి, ఎందుకంటే నేను వీడియో తీసి చూపించేస్తాను అనమాట.
ఓకే
అప్పుడు ఏంటుందో ఇప్పుడు ఏముందో కంపేర్ చేసుకుంటారండి.
ఎగ్జాక్ట్లీ నీలు గారు. సో కాంపోనెంట్స్ ఇంకా అప్డేట్ అయింది. సో మీ కెమెరా ఒక్కసారి అక్కడ తీసుకొస్తే నేను మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం అండి.
ఓకేనండి, ఇదిగోండి, ఇదైతే మనం ఆల్రెడీ ఫైర్ ప్రూఫ్ ఫైర్ ప్రూఫ్ అని
ఇదైతే మీకు ఆల్రెడీ మేము ఎప్పుడైతే అప్డేట్ చేసామో ఇంచుమించు వన్ ఇయర్ బ్యాక్ అప్డేట్ చేసాం. ఎఫ్ఆర్ కేబుల్ అంతా కూడా ఎఫ్ఆర్ కేబుల్ పైన మళ్ళీ ర్యాట్ ప్రొటెక్షన్ కూడా ఇచ్చాం.
ఓకే
ఎర్లియర్గా మీరు చూసిన దాంట్లో ఇది లేదు, ఓన్లీ ఎఫ్ఆర్ కేబులే ఉంటుంది. సో ఇది అప్డేట్.
ఓకే
నెక్స్ట్ అప్డేట్లో మీకు చూపించింది అల్యూమ్ కంట్రోలర్, ఇప్పుడు సేమ్ ప్రొడక్షన్ లైన్లో ఉన్నా మనం మీరు చూసుకోవచ్చు.
ఓకే
ఓకే, సెకండ్ థింగ్ వచ్చేసి డీసీ కన్వర్టర్, ఇది కూడా ఫుల్లీ వాటర్ ప్రూఫ్డ్ అల్యూమ్. ఇప్పుడు మీరు చెప్పాలి మేము కంపోనెంట్స్ అప్డేట్ చేసామా లేదా ఏదైనా తక్కువ చేసామా?
ఓకేనండి. చేంజ్ చేయలేదండి, మీరు చేంజ్ చేయరు. ఆ కాన్ఫిడెన్స్ మీకు ఉంటే మమ్మల్ని పిలిచారు అనమాట.
హండ్రెడ్ పర్సెంట్ అండి, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అండి.
ఎందుకంటే నేను నీకు వచ్చిన వేస్తాననే మీకు ముందే చెప్పా.
అసలు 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 అసలు
నేనైతే మొత్తం ఓపెన్గా చూపిస్తాను అండి, ప్రాబ్లం లేకుండా.
Not only అండి, అది కాక రియర్ మీకు వచ్చినప్పుడు డిస్క్ లేదు, ఇప్పుడు రియర్ వీల్ కూడా డిస్క్ చేసాం.
ఓకే, రే డిస్క్ బ్రేక్ వచ్చింది.
దాంట్లో కూడా మేమేం ప్రైస్ హైక్ చేయలేదు. సెకండ్ థింగ్ ఏంటంటే బ్యాటరీస్ చేంజ్ చేసాం. మీకు ఇంతకుముందు వచ్చిన సిక్స్టీ వోల్ట్, ఇప్పుడు సెవెంటీ టూ వోల్ట్స్లో ఇస్తున్నాం.
ఆహా,
హండ్రెడ్ కిలోమీటర్స్ చేసాం ఇప్పుడు. అంటే ఎవ్రీ టైం అప్డేట్ కోసమే తప్ప mac motors ఎప్పుడు కూడా ఆ పొజిషన్లో ఉండదు.
ఓకే,
ఇన్ కేస్ మేము ఆ పొజిషన్లో ఉంటే మన సెకండ్ ఇంటర్వ్యూ ఉండదు, కస్టమర్స్ కూడా ఇలా రిసీవ్ చేసుకునే వాళ్ళు కాదు.
అవునండి, అవును అవునండి.
యా
అయితే ఒక విషయం అయితే క్లియర్ చేశారండి. సో mac motors అనేది సర్వీస్ ఇష్యూస్ లేకుండా అయితే చూసుకుంటుంది కస్టమర్కి, ఒకటోది. రెండోది ఏంటంటే క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ పడట్లేదని. సో ఇప్పుడైతే నేను మీకు ఒక క్వశ్చన్ అయితే అడగాలనుకుంటున్నాను. అదేంటంటే చాలామంది ఇరవై ముప్పై గ్రామాలు పాపులేషన్ ఉన్నటువంటి ఒక ఏరియా ఏదైతే ఉంటుందో అక్కడ ఎలక్ట్రిక్ వెహికల్ డీలర్షిప్ కావాలనుకుంటారు కదా. సో వాళ్ళకి మీరు ఏమైనా డీలర్షిప్ ఇచ్చే అవకాశం ఉందండి?
ఎగ్జాక్ట్లీ నీలు గారు. సో ఇందులో ఏంటంటే ఇప్పుడు ఎవరైతే మా ప్రీవియస్ కస్టమర్స్ ఉన్నారో అక్కడ నుండి లాట్ ఆఫ్ ఎంక్వైరీస్ రిసీవ్ అవుతున్నాయి మాకు. సో డీలర్షిప్స్ ఇవ్వడం ఆల్రెడీ స్టార్ట్ చేసామండి.
ఓకే
సో మా డీలర్కి కావాల్సిన క్వాలిటీ ఏంటంటే number one passion, second thing six lakhs investment. ఇవి రెండు ఉంటే చాలు. మా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, మేము ఇన్వెస్ట్ చేస్తాం, ఈ కైండ్ ఆఫ్ మేము ఎంటర్టైన్ చేయట్లేదు. ఎవరికైతే ప్యాషన్ ఉందో రియల్గా వాళ్ళు మాత్రం మేము ఎంటర్టైన్ చేస్తున్నాం.
ఓకే. నేను మొన్న ఒక ఇంటర్వ్యూ చూసాను రాజమౌళిది.
ఎగ్జాక్ట్లీ.
ఆయన ఏమన్నాడంటే, నా దగ్గర విపరీతమైన డబ్బులు ఉన్నాయి, మంచి సినిమా తీసేద్దాం నీతో అంటే నేను తీయను అంటాడంట.
సో
ఫస్ట్ ఏంటంటే సినిమా మీద ప్యాషన్ ఉంటేనే అర్థమైపోతుందంట మాటల్లో. సినిమా మీద ప్యాషన్ ఉంటే డబ్బులు పెట్టకపోయినా పెట్టలేకపోయినా సరే ఆడితో సినిమా తీస్తాను, కానీ విపరీతమైన డబ్బులు ఉన్నాయని చెప్తే తీయలేను.
ఇప్పుడు ఏంటంటే total scenario Mac Motors boarding ఉంటే చాలండి, ఆటోమేటిక్గా సేల్ జరిగిపోతుంది. ఈరోజు ఆ పొజిషన్కి mac motors వచ్చేసింది.
ఆహాహా, అవును,
సో మాకు ఇప్పుడు ప్యాషన్ ఉన్న పర్సన్ కావాలి అంతే.
అంతే అంతే.
దాని తర్వాత how to do service ఇట్లాంటివన్నీ ఉన్న కస్టమర్ అయితే ఈజీగా ఇచ్చేస్తాం మేము.
అవును.
పెద్ద క్రైటీరియా బంబాస్టిక్ ఏం లేదు.
ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు సిక్స్ ల్యాక్ అనేది సిక్స్ ల్యాక్ ఇన్వెస్ట్మెంట్ ఉండి ప్యాషన్ ఉంటే చాలు అన్నారు కదా. సో ఈ సిక్స్ ల్యాక్ మీరు పెట్టుకొని మళ్ళీ వెహికల్ వేరేగా కొనుక్కోవాలా మీ దగ్గర? అంటే వెహికల్ కొనుక్కోవడానికి డబ్బులు వేరేగా పే చేయాలా, లేదంటే డిపాజిట్ అని చెప్పేసి ఏమైనా తీసుకుంటారా సిక్స్ ల్యాక్ అని?
లేదండి, ఇంతకుముందు నేను క్లియర్ ఇంతకుముందు నేను క్లియర్ చేసినట్టుగా mac motors ఎక్కడ కూడా అడ్వాన్స్ డిపాజిట్, అడ్వాన్స్ రాయల్టీస్ ఏది కూడా కలెక్ట్ చేయొద్దు. సిక్స్ ల్యాక్స్ ఇన్వెస్ట్మెంట్కి సరిపడా ఇన్వెస్ట్ వాల్యూ ఏదైతే స్టాక్ ఉంటుందో అది డీలర్తో వన్ నైన్ వన్ కూర్చొని ఫైనల్ చేస్తాము.
ఆహా.
ఆ మార్కెట్ ఏంటి, అక్కడ ఏ ఏ స్కోప్ ఉంది, అక్కడ సేల్ ఎంత ఉంది, అక్కడ క్రైటీరియా ఏంటి, ఇవన్నీ కూడా మ్యాటర్ అవుతాయి. సో అక్కడ ఏం ఏ వెహికల్స్ ఇస్తే బాగుంటుంది, ఇది ఒకసారి అనాలిసిస్ చేసుకున్న తర్వాత దాని ప్రకారం స్టాక్ ఇస్తాం.
ఓకే ఓకే. అక్కడ లిథియం అయాన్లో అడ్వాన్స్డ్ బండి చే సేల్ అవుతుందా లేదంటే premium?
So depend upon premium market ఉంటుంది, కొన్ని చోట్ల నార్మల్ మార్కెట్ ఉంటుంది. So depend upon market అది.
okay, దాన్ని బట్టి సిక్స్ ల్యాక్ తగ్గట్టు మీరు ఆ వెహికల్స్ అయితే వాళ్ళకి ప్రొవైడ్ చేసేస్తారు.
ఎగ్జాక్ట్లీ అవునండి.
ఓకే. ఇంకోటి ఏంటంటే మీ కస్టమర్ ఎవరిదైనా వెహికల్ పాడైంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మా ఊర్లో మ్యాక్ కస్టమర్ ఉన్నారు, సో మ్యాక్ మోటార్ కస్టమర్, ఆ వెహికల్ అనేది పాడైంది.
ఓకే
సో పాడైన తర్వాత మీకు కాంటాక్ట్ అవుతాం కదా, పలానా పార్ట్ పోయిందని ఏమైనా ఐడెంటిఫికేషన్ అనేది మీరు చేసేస్తారా వాళ్ళు చెప్పిన కంప్లైంట్ బట్టి?
ఓకే నువ్వు అండి అంటే ఇప్పుడు మా digital meter advanced digital meter అండి. ఇక్కడ స్మార్ట్ డిజిటల్ మీటర్ ఇది కంట్రోలర్ సపోర్ట్తో. ఇన్ కేస్ మీ వెహికల్లో ఏదైనా problem, for example accelerator like common throttle అంటాం మనం దీనికి, త్రోటల్ ఇష్యూ ఉంది.
త్రోటల్.
సో మీకు అక్కడ డిజిటల్ మీటర్లో త్రోటల్ సింబల్ కనిపిస్తుంది.
Okay
In case controller issue ఉంది, సో మీకు డిజిటల్ మీటర్లో కంట్రోలర్ సింబల్ కనిపిస్తుంది. అలాగే మోటార్ ఏదైనా కూడా ప్రాబ్లం ఉంటే అది ఆల్రెడీ సెన్స్ చేస్తుంది.
ఓకే చేసేటప్పుడు మీరు ఏ విధంగా వాళ్ళకి సర్వీస్ ఇస్తారు?
సో దాని ప్రకారం సో మీకు రెండు చెప్తానండి. అక్కడ నియర్లో టెక్ టెక్నీషియన్ అవైలబుల్ ఉన్నాడు అనుకోండి, టెక్నీషియన్ పంపించగలుగుతాం. ఇన్ కేస్ లేదు, రూరల్ మీరు ఒకసారి వెళ్ళి చేశారు రూరల్లో, పాపం అక్కడ అసలు ఎలాంటి టెక్నీషియన్ కూడా లేడు, పంపిద్దామన్నా కూడా చాలా లాంగ్.
అవును, లాంగే.
సో అట్లాంటి టైంలో ఏంటంటే మేము వీడియో కాల్ సపోర్ట్ చేస్తాం. కామన్ వాళ్ళ ఇంట్లో ఎలక్ట్రిషియన్ ఉన్నా చాలు, how to open, how to fix it, ఈ రెండు రకాల వీడియోస్ మేము ఇస్తాం.
ఓకే
ఇన్ కేస్ త్రోటల్ ప్రాబ్లం ఉంది, త్రోటల్తో పాటు దానికి సరిపడే టూల్స్ కూడా ఇచ్చి పంపిస్తున్నాం ఇప్పుడు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో.
ఓకే, వాళ్ళు చేయగలిగిన చేయగలిగిన తర్వాత కూడా అది ప్రాబ్లం సాల్వ్ అవ్వకపోయిందంటే అప్పుడు ఆ స్పేర్ అనేది మీ దగ్గర పంపిస్తే మీరు స్పేర్ రీప్లేస్ చేస్తారు.
ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ అండి, అంతే.
ఓకేనండి. సో ఇప్పుడైతే ప్రజెంట్ ఇయర్ ఎండ్ సేల్ అనుకోవచ్చు, లేదనేసి అంటే ఫెస్టివ్ ఆఫర్ అనుకోవచ్చు, ఏదైనా అనుకోవచ్చు అండి. బెస్ట్ ఆఫర్ అయితే సార్ నాకు చెప్పారు. సో బెస్ట్ ఆఫర్ మీరే అనౌన్స్ చేయండి.
ఎగ్జాక్ట్లీ నీలు గారు, ఫస్ట్ మీ ఛానల్లో ఇది రివీల్ చేస్తున్నామండి. ఇది దృష్టిలో పెట్టుకుంది కామన్ పీపుల్ అండి, అంటే ఎవరైతే మిడిల్ క్లాస్ పీపుల్ ఉంటారో వాళ్ళని దృష్టిలో పెట్టుకుని చేస్తుంది. ఈ మంత్ ఎండింగ్ వరకు ఉంటుందండి, ఇయర్ ఎండ్ ఆఫర్ అనుకోవచ్చు.
December.
One lakh three vehicles Warrior Mini, one lakh three vehicles Warrior Mini, fifty to sixty kilometres range వస్తుంది.
Okay, ఇక్కడ స్క్రీన్ మీద కనబడుతుందా గైస్, ఆ వెహికల్ అయితే మీకు లక్ష రూపాయలకి మూడు వెహికల్స్ అయితే ఇస్తారనమాట. So door delivery, extra courier charges ఏమైనా తీసుకుంటే
అవన్నీ కామన్ అండి, రా మామూలుగా ఏదైతే ఉన్నాయో అవన్నీ సేమ్. ఇలాగే మేము ఇక్కడ క్వాలిటీ కూడా తక్కువ చేయట్లేదు, సేమ్ క్వాలిటీతోనే ఇస్తున్నాం.
డైరెక్ట్ హోమ్ డెలివరీ చేసేస్తారు.
ఎగ్జాక్ట్లీ అండి, ఇది మా ప్రమోషన్లు అనుకోవచ్చు.
ఆంధ్ర తెలంగాణ ఎక్కడికైనా సరే మీరు లక్ష రూపాయలు మీకు పేమెంట్ చేస్తే మూడు వెహికల్స్ అయితే పంపించేస్తారు.
అవునండి, బట్ అవునండి, బట్ త్రీ వెహికల్స్ ఒకే టైం చేయాలి. ఒక కస్టమర్ తీసుకుంటాము, దాంట్లో కట్ చేసి ఇవ్వండి అంటే ఈ బెంచ్లో ఉండదు.
ఓకే ఓకే అయితే ఇప్పుడు ఒకే ఇంటి నుంచి మూడు తీసుకోవాలా, లేదంటే ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి మూడు తీసుకున్నా పర్లేదు,
యా, ఎలా అయినా తీసుకోవచ్చండి, బట్ ఇన్వాయిస్ మాత్రం ఒకటే ఇస్తాము.
ఒకటే ఇస్తారా? ఓకే, ఎందుకంటే ఇది నాన్ రిజిస్టర్డ్ వెహికల్స్.
అవునండి,
సో మన దగ్గర ఉండేవన్నీ కూడా ఇప్పుడు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అని అవని ఇవని ఏవో అవసరం లేనటువంటివి యాడ్ అయిపోయే కంటే రిజిస్ట్రేషన్ లేకుండా మీరు ఒక వెహికల్ కొనుక్కొని ఇంట్లో అందరూ హ్యాపీగా తిరగగలిగేటటువంటి వెహికల్సే మన మ్యాక్ మోటార్స్లో ప్రజెంట్ అవైలబుల్ ఉన్నటువంటి వెహికల్స్. సో వీరి దగ్గర అయితే ప్రజెంట్ ఒక త్రీ మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఈ త్రీ మోడల్స్లో కూడా మీకు అద్భుతమైనటువంటి బ్యాటరీస్ అయితే వస్తున్నాయి. సో ఇప్పుడు లిథియం అయన్ బ్యాటరీ గురించి చెప్పండి. మనం జెల్ బ్యాటరీస్ మీద అయితే చాలా టెస్టులు చేసాము. జెల్ బ్యాటరీస్లో అప్గ్రేడెడ్ గ్రాఫెన్ బ్యాటరీస్ అయితే వచ్చాయి.
ఎగ్జాక్ట్లీ.
అయితే ఈ లిథియం అయన్ బ్యాటరీస్ కూడా మీరు సేల్ చేస్తున్నారు, అవి ఎంతవరకు సేఫ్ అండ్ సెక్యూరిటీ అనేది మీరు చెప్పాలి.
యాక్చువల్లీ ఏంటంటే అండి, లిథియం అయాన్ ఇప్పుడు మీలాంటి ప్రొఫెషనల్స్ కూడా ఈ క్వశ్చన్ అడిగితే కస్టమర్కి నేను సింప్లిఫై చేస్తాను.
అయిందా? బాగైందా? ప్రతిదానికి over expression.
Lithium ion like a bomb, బాంబును పట్టుకొని పేలొద్దు అంటే కుదరదు.
ఇప్పుడు మన మొబైల్లో అయినా ఎక్కడైనా అన్ని చోట్ల లిథియం అయన్ వాడుతున్నాం.
పక్కా.
బట్ ఫైర్ దాన్ని ఎంతవరకు మనము క్వాలిటీగా తీసుకురాగలుగుతాం అనేదే ఇంపార్టెంట్ అండి. సో ఇప్పుడు మేము యూజ్ చేసే లిథియం అయన్లో మేము ఒక డెవలప్ చేయించాం. మా సప్లయర్ ఎవరైతే ఉన్నారో దాంట్లో పాటింగ్ మెటీరియల్ యూజ్ చేస్తున్నా. ఆఫ్టర్ ప్యాక్ అయిన తర్వాతను కంప్లీట్ ప్యాక్ చేస్తాం, లైక్ సిమెంట్ ట్రాక్ లాగా. మీరు ఒకసారి చూడొచ్చు బ్యాటరీ కూడా.
ఓకేనండి. ఓకే, అయితే గైస్ మీకు ఒక క్లారిటీ అయితే ఇస్తానండి. మనం ఇంట్లో గ్యాస్ సిలిండర్ యూజ్ చేస్తూ ఉన్నాం, గ్యాస్ సిలిండర్లు పేలిపోయి చాలా సందర్భాలు అయితే ఉన్నాయి. కుక్కర్ యూజ్ చేస్తూ ఉన్నాం, కుక్కర్ కూడా పేలిపోయినటువంటి సందర్భాలు అయితే చాలా ఉన్నాయి. అయితే మనం వాటిని ప్రాపర్గా మెయింటైన్ చేయకపోతే వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ అన్నమాట ఇవి. అదేవిధంగా లిథియం అయన్ బ్యాటరీ కూడా అప్గ్రేడ్ అవుతూ వస్తుందన్నమాట. అప్గ్రేడ్ అవుతా వస్తూ దాని లోపల ఉండే సెల్స్ ఏవైతే ఉంటాయో, లిథియం అయన్ సెల్స్ ఏవైతే ఉంటాయో ఆ సెల్స్ వేడెక్కిపోయినప్పుడు మంటలు లేసిపోయి సడన్గా పేలిపోకుండా ఉండడానికి దాని చుట్టూ మెటీరియల్స్ చాలా రకాలైతే చాలామంది వాడారనమాట. సో ఇప్పుడైతే ప్రజెంట్ mac motors ఒక స్పెషల్ మెటీరియల్ అయితే యూజ్ చేస్తూ ఉన్నారు. ఈ స్పెషల్ మెటీరియల్ అనేది ఫైర్ ప్రూఫ్గా ఉంటుంది, అంతేనండి.
ఎగ్జాక్ట్లీ, అవును,
సో ఫైర్ ప్రూఫ్గా ఉంటుంది కాబట్టి మీకు ఇమీడియట్గా ఈ లిథియం అయన్ బ్యాటరీస్ ఏవైతే ఉంటాయో వాటి లక్షణం అనేది జనరల్గా దానికి అనుకూలంగా లేనటువంటి పరిస్థితుల్లో ఎక్స్ప్లాయిడ్ అయ్యేటటువంటి లక్షణం అయితే ఉంటుందన్నమాట లిథియం అయాన్కి. అటువంటి ఎక్స్ప్లాయిజ్ని కప్పేటటువంటి పరిస్థితి అయితే, ఫర్ ఎగ్జాంపుల్ మనం గ్యాస్ సిలిండర్ లీక్ అయ్యి మంటలు వస్తున్నాయంటే తడి గోనెంకాయ వేసామనేసి అంటే ఆగుతుంది కదా.
ఎగ్జాక్ట్లీ, అవునండి.
సో ఆ విధంగానే ఇక్కడ కూడా మనకు ఒక అద్భుతమైన ప్రొడక్ట్ అయితే యూజ్ చేస్తూ ఉన్నారనమాట. దాన్ని పాటింగ్ మెటీరియల్ అని చెప్పేసి అయితే అంటున్నారు. అదైతే నేను మీకు ఇప్పుడు చూపిస్తాను ఈ వీడియోలోన. చూపిస్తారండి మీరు మాకు?
Welcome అండి, చూడండి.
ఓకే, అదైతే ఫైర్ ప్రూఫ్. దాని తర్వాత లిథియం అయన్ బ్యాటరీ నీటిలో వేసి ఎప్పుడైనా టెస్టింగ్ అయితే చూసారా మన ఛానల్లో? ఓన్లీ జెల్ బ్యాటరీస్ అయితే నీటిలో వేసి టెస్ట్ చేశాను కదా, ఇప్పుడు లిథియం అయన్ బ్యాటరీ కూడా నీటిలో వేసి టెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం. సో మీ బ్యాటరీలు తోపు తురుముకానని మీరు చెప్తున్నారు కదా, మా సబ్స్క్రైబర్లు కూడా అవి తోపు తురుముకాన కాదని మేము టెస్ట్ చేశాం.
We are not telling we are Top Turumkan, we are always try the best.
Your product your products are తోపు తురుముకాన్.
<laughs> We are we are always <clears throat> give to our customer the best.
okay, అయితే ఇప్పుడు చూసేద్దామండి. ఓకేనండి, అది చూసేద్దాం.
మీరు ఒకసారి you can play.
Guys ఇదిగోండి పాటింగ్ మెటీరియల్ లోపల యూజ్ చేసాం. సో అదైతే ఫైర్ ఏదైతే ఉంటుందో లిథియం అయన్ బ్యాటరీ ఎక్స్ప్లాయిడ్ అయ్యేటప్పుడు వచ్చేటటువంటి ఆ ఫైర్ ఏదైతే ఉంటుందో దాన్ని బయటికి రాకుండా చేస్తుంది. అలాగే లిథియం అయన్ సెల్స్ ఏవైతే ఉంటాయో అవి బయట ఉండే మాయిశ్చర్ ఏదైతే ఉంటుందో దాన్ని సెల్ వరకు చేరకుండా చేస్తుంది ఆ పాటింగ్ మెటీరియల్. వాటర్లో ముంచినా సరే ఈ బ్యాటరీ ఫెయిల్ అవ్వకుండా ఉంటుంది అనేటటువంటి చెప్పిన ఈ లిథియం అయన్ బ్యాటరీ ఏదైతే ఉందో దీన్ని అయితే ఓపెన్ చేస్తూ ఉన్నామండి.
ఈ పర్టికులర్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఓన్లీ బిఎంఎస్ అండి.
బిఎంఎస్ ఉంటుంది పైన.
మిగతా అంతా కూడా మీకు పోర్టింగ్. మీరు ఒకసారి లైట్ ఆన్ చేసినా కూడా మీరు చూడొచ్చు.
ఇదిగోండి, ఇదంతా కూడా మనకి potting material, potting potting మెటీరియల్తో pack అయితే అయిపోయింది అనమాట ఇదంతా కూడా.
sorry,
ఇదిగోండి, ఇదైతే పాటింగ్ మెటీరియల్. పాటింగ్ మెటీరియల్తో మొత్తం లిథియం అయన్ సెల్స్ అన్ని కూడా సీల్ చేస్తారనమాట. సో దీని దగ్గర అగ్గి తగిలినా సరే ఏమవ్వదు ఈ మెటీరియల్కి. కాబట్టి లోపల సెల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి సేఫ్ అండ్ సెక్యూర్డ్ అయితే ఉంటాయి. అవి ఒకవేళ వేడెక్కి పేలినా సరే ఆ బ్లాస్ట్ అనేది, ఆ మంట అనేది బయటికి రాకుండా చేసేటటువంటి మెటీరియలే ఇదైతే చెప్పుకోవచ్చు. సో ఇది అంటే లిథియం అయన్కు ఉండే లక్షణాన్ని అయితే తీయలేము, కానీ ఆ లక్షణాన్ని బయటికి కనిపించకుండా, ఆ లక్షణాన్ని బయటకు అది ఎక్స్ప్లోర్ చేయకుండా ఉండడానికి ఒక మెటీరియల్ యూజ్ చేసి అయితే ఒక షీల్డ్ పెట్టి అయితే బంధిస్తున్నాం అనమాట.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ
అంతేనండి గైస్. ఒక లిథియం అయన్ బ్యాటరీ, అది కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నటువంటి లిథియం అయన్ బ్యాటరీ తీసుకుని వెళ్ళి వాటర్లో అయితే డైరెక్ట్ వేసేస్తానండి. సో వేసిన తర్వాత అంటే ఇది కూడా మనం చుట్టూ మన చుట్టూ జనాలు కూడా ఉన్నారు, ఎండి గారు కూడా ఇక్కడే ఉన్నారు, ఆయన సమక్షంలోనే మనం చేద్దాం ఎక్స్పెరిమెంట్. సో ఇప్పుడైతే ఒక లిథియం అయన్ బ్యాటరీ అన్బాక్స్ అయితే చేశాం కదా. సో అన్బాక్స్ చేసినట్టు లిథియం అయన్ బ్యాటరీ పనిచేస్తుందో లేదో ఒకసారి మీరు స్క్రీన్ చూడండి. ఇది తీస్తున్నాను నేను. సో ఇదైతే కనెక్షన్ తప్పించాను గైస్. ఇదిగోండి, ఇక్కడైతే నేను ప్లాస్టర్ వేస్తున్నాను అనమాట. ఎందుకు ప్లాస్టర్ వేస్తున్నాను అనేసి అంటే ఇది మనం బండికి కప్లింగ్ చేయాలి. సో బండికి ఎప్పుడైతే కప్లింగ్ చేస్తామో, కప్లింగ్ చేసిన తర్వాత వాటర్ వెళ్ళినా ఏం కాదు, ఎందుకనేసి అంటే చుట్టూండే మెటీరియల్ ఏదైనా దానివల్ల అది కవర్ అవుతుంది. అలా కాకుండా ఉందంటే స్పార్క్ వస్తుంది. ఎందుకంటే పాజిటివ్ నెగిటివ్ కాంటాక్ట్ అయ్యింది, పాజిటివ్ నెగిటివ్ నుంచి ఎలక్ట్రాన్స్ త్రూ అనేది వాటర్ త్రూగా అయిపోద్ది కదా. కాబట్టి ఏంటంటే అక్కడ స్పార్క్ వస్తుంది ఉద్దేశంతో ఇదైతే నేను కప్పాను. ఇప్పుడైతే మనం ఇది వర్కింగ్ కండిషన్ ఉన్న బ్యాటరీ అని మీరు చూశారు. సో దీనికైతే వాటర్లో వేసేద్దాం. ఓకే, లిథియం అయన్ బ్యాటరీ వాటర్లో పడేసామండి.
ఓకే,
సో ఇప్పుడైతే మనకి
మీరు అబ్జర్వ్ చేయొచ్చు, బబుల్స్ కూడా ఏం రావట్లేదు అక్కడ.
ఎందుకంటే ఇమీడియట్గా మీకు ఏమైనా సెల్స్ లోపల ఈ పాటింగ్ మెటీరియల్ ఏదైతే ఉంటుందో, నేను బాంబు దగ్గర కూర్చొని మాట్లాడతానండి మీకు. ఈ బాంబు అనేది పేలకుండా, బాంబుకి పేలే లక్షణం ఉంటుందండి కదా, సో అది పేలకుండా ఆపేటటువంటిదే మనకు కావాలి.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఏంటంటే ఆ పేలకుండా ఆపేటటువంటి మెటీరియల్ దాని చుట్టూ ప్రొటెక్షన్గా ఉంది. ఇది కూడా ఇంతమంది జనాల మధ్యలో, ఎండీ గారి మధ్యలో మనమైతే ఈ బ్యాటరీ అనేది ఇందులో వేసేసి బయటికి తీస్తూనే ఉంటాయి ధైర్యంగా లిథియం అయన్ బ్యాటరీ. సో దీంట్లో లోపల యూజ్ చేసినట్టు పాటింగ్ మెటీరియల్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఇప్పుడైతే ఈ బ్యాటరీ తీసి సో దీన్ని అయితే అగైన్ టెస్ట్ అయితే చేద్దాం.
క్లా క్లాత్
ఈ పైన ఉండే టెర్మినల్స్ ఏవైతే ఉంటాయో పాజిటివ్ నెగిటివ్కి వాటర్ వెళ్ళిపోకుండా చూసుకుంటే చాలన్నమాట. కప్లింగ్ అయిపోయిన తర్వాత ఎలాగో ఇది తడదు, ఇప్పుడైతే చూపిస్తాను.
పైన చూడండి. సో డిస్ప్లే వచ్చిందా? అది బ్యాటరీ అయితే వర్కింగ్ కండిషన్లోనే ఉందండి. మరి వేరే బ్యాటరీ పెట్టాను అనుకోగలరు. ఇదిగోండి, ఇది తడి. ఓకే గైస్, ఈ వీడియో అయితే చూసారు కదండి. ఈ వీడియోలో అయితే డీలర్షిప్స్ అయితే ఆఫర్ చేస్తున్నారండి. సిక్స్ ల్యాక్ ఇన్వెస్ట్మెంట్లో మీకు దానికి తగ్గ ప్రొడక్ట్ అయితే మీ దగ్గరకు వస్తుందన్నమాట. అయితే మీరు సేల్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఇప్పుడు ప్రొడక్ట్ ఇచ్చేసి వాళ్ళని వదిలేయడమేనా, లేదంటే ఇంకేమైనా వాళ్ళకి పట్టించుకునే అవకాశాలు కూడా ఏమైనా ఉంటాయండి? మీరు మీ దగ్గరికి సిక్స్ ల్యాక్ పట్టుకొని వచ్చానండి. సో మనకు ఒక బండి సేల్ అయిన దగ్గర ఏమో ఇక్కడ ఒక పన్నెండు పదమూడు వెహికల్స్ అయితే సేల్ అవుతూ ఉన్నాయి కదా. సో వీళ్ళకి మెల్లికి ఇవి తగిలించేసి వదిలేద్దాం అని ఒక ఆలోచనతో మీరు ఉన్నారా? లేదనేసి అంటే వాళ్ళని పట్టుకొని ఫాలోఅప్ ఇచ్చేటటువంటి పరిస్థితి ఏమైనా ఉందండి?
Three months hand holding support ఇస్తాము.
ఎందుకంటే ఇంత పెద్ద ఫ్యాక్టరీ మెయింటైన్ చేస్తున్నారు మీరు. సో అందరి తలనొప్పులు నాకెందుకని చెప్పేసి వదిలేసే పరిస్థితి ఉండొచ్చు కదా. సో దానికి మా వీడియోలో మీకు ఒక ఒక ప్రూఫ్ రిలీజ్ చేయండి.
ఓకే రైట్ నీల్ గారు, యాక్చువల్గా మ్యాక్ డీలర్ ఎవరు కూడా ఇప్పటికీ all are very happy. Second thing, new డీలర్ని three months hand holding support ఇస్తాం. మా ఎంటైర్ టీం ఉంటుంది. ఎవ్రీ టైం నేనే అందరికీ ఆన్సర్ చెప్పాలంటే కుదరదు.
అవునండి,
నాకు దానికి సంబంధించిన టీం ఉంది. మా టీం మా టీం ఎప్పటికీ యాక్టివేట్లో ఉంటుంది.
మీ టీం సపోర్ట్ చేసినా చాలండి.
ఇన్ కేస్ అక్కడ సార్ట్ అవుట్ అవ్వలేదు, నా నెంబర్ కూడా ప్రతి డీలర్ దగ్గర ఉంటుంది. They can approach me, they can sort out the things.
ఓకేనండి, మీరు ఇది చెప్పారు. రేపు పొద్దున్న ఏదైనా ప్రాబ్లం ఎవరి నుంచైనా వచ్చిందంటే మాత్రం you are the responsible person.
Hundred percent అండి. మ్యాక్లో ఏదైనా కూడా నేనే response. I'm the first soldier.
Okay, super అండి, Super అండి. దాని తర్వాత ఇదిగోండి, ఈ విధంగా డీలర్షిప్స్ అయితే ఆఫర్ చేస్తూ ఉన్నారు. సో వీళ్ళ దగ్గర అయితే మనకి బే వెహికల్ అయితే ఏ ప్రైస్ నుంచి అవైలబుల్ ఉందండి మీరు?
ఇప్పుడు ఫార్టీ థౌజండ్ నుండి సెవెంటీ థౌజండ్ వరకు ఉందండి మ్యాక్లో.
ఓకే,
డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ మీకు అవి నేను వన్ టు వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఆహా, అదొక డెడికేటెడ్ వీడియో అయితే చేద్దాం.
Sure.
So forty thousand నుంచి అయితే వెహికల్ అవైలబుల్ ఉందన్నమాట. మీకు హోమ్ డెలివరీ అయితే చేస్తారు. సో మీరు డీలర్షిప్ తీసుకున్నా సరే మీకు కూడా అవైతే ప్రొవైడ్ చేస్తారు. దాని తర్వాత ఏంటంటే ఒక లక్ష రూపాయలకి మూడు వెహికల్స్ అయితే ఇస్తారనమాట. ఒకేసారి లక్ష రూపాయలు పే చేస్తే మూడు వెహికల్స్ అయితే mac motors నుంచి మీరు తీసుకోవచ్చు. వారియర్ మినీ అనేటటువంటి మోడల్ అయితే వన్ ల్యాక్కి త్రీ వెహికల్స్ అయితే ఇస్తారండి. దాని తర్వాత ఏంటంటే కస్టమర్కి ఎవరికైనా సరే ప్రాబ్లం వచ్చిందంటే వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది. సో స్క్రీన్ మీద మొత్తం అన్ని కూడా డీటెయిల్గా అయితే ఉంటుంది. దాని తర్వాత అడ్వాన్స్డ్ పాటింగ్ మెటీరియల్తో కూడినటువంటి లిథియం అయన్ బ్యాటరీస్ అయితే Use చేస్తూ ఉన్నారు.
Lithium ion battery.
సో ఇదండి. సో ఇవాళ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను తెలియజేశానని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మ్యాక్ మోటార్స్లో ఉండేటటువంటి మోడల్స్ ఏంటి, ఆ వెహికల్స్ ఎలా ఉన్నాయి, ఏంటి ఉన్నాయి, ఫీచర్స్ ఎలా ఉన్నాయి, అద్భుతమైన ఫీచర్ అయితే ఒకటి అప్గ్రేడ్ చేశారు. మనకి ప్రీమియం బ్రాండ్ అయినటువంటి ఒక బ్రాండ్లో కనిపించే ఫీచర్ ఒకటి మ్యాక్ మోటార్స్లో కూడా అప్గ్రేడ్ చేశారనమాట. అటువంటి ఫీచర్స్ అన్నిటికి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తాను. ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. సో మనకి ఇలాంటి ఆపర్చునిటీ కల్పించినందుకు mac motors ఎండీ గారికి అయితే స్పెషల్ thanks చెప్తున్నాం. మీ వాల్యుబుల్ టైం అయితే మాకు ఇచ్చారండి.
Thank you Neelu గారు, thank you, thank you అండి.
Thank you so much. అందరూ నమస్కారం. Thank you.